ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి రాబోయేటువంటి మూడు రోజుల్లో మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు. అసలు ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకువస్తుంది? అలాగే ఈ యొక్క ఆగస్టు నెలలో మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ యొక్క అంశాలు ఏమిటి? ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే మాత్రం చూస్తూ ఊరుకోవడం వీరికి చేతకాని పని అని చెప్పాలి. ఎప్పుడూ కూడా ఎవరో ఒకరికి ఏదో ఒక సహాయము అనేది చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఊరికే సహాయం చేయడం ద్వారా వారి దగ్గర ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయడం వల్ల కూడా కుటుంబ సభ్యుల్లో వివాదాలు కూడా తలెత్తవచ్చును. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమను, అభిమానాన్ని కూడా చాలా ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అయితే తొందరగా మనుషుల్ని ఓన్గా చేసుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం ఈ యొక్క సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడూ కూడా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయాల పాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే డబ్బు కంటే విలువైనవి బంధాలు అనే యొక్క భావన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ యొక్క ఇతర వ్యక్తులకి చేతకాని అంతగా కనిపిస్తూ ఉంటుంది ఈ వ్యక్తిత్వము అనేది. అయినప్పటికీ వారు ఏ యొక్క పద్ధతులను కూడా, ఏ విధమైనటువంటి సిద్ధాంతాలకు కూడా కట్టుబడి ఉండరు. ఈ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు అనేటువంటి మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. వీరికి ఏదైతే రైట్ అనిపిస్తుందో అదే దాన్ని చేసుకోవడం కోసం ఎప్పుడూ కూడా కష్టపడి దానికి కట్టుబడి ఉంటారు. అలాగే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను తీర్చుకునే లోపు మరొక బాధ్యత అనేది వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా వీరి యొక్క భుజాలపైన ఎప్పుడూ కూడా బాధ్యతలు అనేవి ఉంటాయని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదని చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అన్నిటినీ ఛేదించే సామర్థ్యము కూడా భగవంతుడు వీరికి ఇస్తాడు. అయితే వీరు నిరాశ నిస్పృహల్లోనూ కాకుండా ఎటువంటి సమస్యలు వచ్చినా వాటి కోసం పరిష్కారాలను అన్వేషించుకొని నిరాశగా ఏ సమయానికి కూడా వీరు పరిష్కారం అనేది అన్వేషించలేదు. కాబట్టి ఈ విషయంలో కొందరు వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క శత్రువుల సంఖ్య కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవాలి. మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. కానీ మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేనటువంటి వారు, మీ పైన కుట్రలు చేసేటువంటి వారి గురించి కూడా, మీరు చెడు ప్రచారం చేసేటువంటి వారు కూడా మీ యొక్క జీవితంలో అధికంగానే ఉన్నారు అనే కాబట్టి వారితో ఎప్పుడు కూడా మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలను చెప్పకూడదు. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితోనూ కూడా చేయకూడదు. అంటే మీరు ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయడం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం, ఈ విధంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీల్లో కూడా మీరు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి. మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి జాలిపడి వారు అడిగినారు కదా అని చెప్పేసి ఏది పడితే అది చేస్తూ, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల వారితో కలిసి చేస్తే మాత్రం అది మీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఏ విషయంలోనైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా మంచిది కాబట్టి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ అనుగ్రహించాలి అని అనుకుంటున్నారు. రాబోయే మూడు రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇది వరకు మీరు ఎటువంటి పుణ్య కార్యాలు చేశారో, ఎవరైతే సహాయాన్ని అందించారో దాని తాలూకా ఆ యొక్క పుణ్య ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. ఈ రాబోయే మూడు రోజులు ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే చాలా కాలంగా మీకున్నటువంటి ఏ యొక్క కోరికను అయితే మీకు ఉందో ఆ యొక్క కోరికలు అనేవి తీర్చడానికి సిద్ధపడ్డారు. మీకు వివాహం కావడం లేదా చక్కటి సంబంధాలు సంబంధించినటువంటి న్యూస్ని అయితే మీరు వినవచ్చు. అలాగే మీ యొక్క వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆ యొక్క కోరికలు కూడా అతి త్వరలోనే తీరవచ్చు. ఎందుకంటే గృహంలోకి పార్వతీ పరమేశ్వరులు ప్రవేశించబోతున్నారు. మీ యొక్క కోరికను భర్తీ చేసుకోబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు అయితే మీరు ఖచ్చితంగా వింటారు. మీరు మీ యొక్క వ్యాపారానికి మొదలు పెట్టుకొని ఆ లోన్లకు అప్లై చేసుకుని ఆ యొక్క లోన్లు అని వస్తుందా లేదా అని ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ను కూడా మీరు వినబోతున్నారు. అలాగే ఇంటర్వ్యూలకి అటెండ్ అయ్యే ఫలితాల కోసం ఏ విధంగా వస్తుంది అని ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా ఆ యొక్క అవకాశాలు అనేవి మీ ముందుకు రాబోతున్నాయి. మీ యొక్క జీవితంలో అటువంటి బలమైనటువంటి కోరికలు అనేవి ఈ యొక్క నూతన వ్యాపార పెట్టుబడుల యొక్క పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏదైతే మీకు కోరిక అనేది బలంగా ఉందో ఆ యొక్క కోరికను తీర్చడానికి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులే మీ ఇంటికి రాబోతున్నారండి. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నాయో వాటి నుండి విముక్తి అనేది మీకు అందించడానికి ఆ యొక్క దేవుడు మీ ముందుకి వస్తున్నాడు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీరు మీ యొక్క కోరికలు తీర్చుకునేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క ఆగస్టు నెలలో మీకు కొంత ప్రమాద సూచిక అనేది కూడా కనిపిస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ సమయంలో నూతన వ్యక్తుల వల్ల మోసపోయేటువంటి ప్రమాదము అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో నూతన వ్యక్తుల వల్ల, అంటే ఇది వరకు పరిచయం లేనటువంటి వ్యక్తుల వల్ల ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మీరు మోసపోయేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపేటువంటి సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయాలి. అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని ముందుకు సాగండి. అయితే మీ జీవితంలో ఎటువంటి ప్రమాదం నుండి అయినా మీరు బయటపడగలుగుతారు. ఏది కూడా తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. అలా చేశారంటే మాత్రం మీకు మీరుగా కోరి కష్టాలు తెచ్చుకున్నటువంటి వారు అవుతారు. ముఖ్యంగా ఈ యొక్క ఆగస్టు నెలలో మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజులు కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి ఆ యొక్క పని అనేది మొదలు పెట్టండి. అది మీకు అంతా కూడా సక్సెస్ఫుల్గా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. ఆలోచించకుండా తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకండి.
అపరిచిత వ్యక్తులు అంటే నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులతో కూడా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఎవరిని పడితే వారిని షూరిటీలు సంతకాలు చేయకూడదు. ఎవరితో పడితే వారితో భాగస్వామ్య ఒప్పందాలు కూడా చేసుకోకూడదు. ఇది మీకు నష్టపరమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్త అయితే ఈ అవసరం. ఈ రెండు రోజుల్లో అంటే ఆగస్ట్ నెలలో మీకు వీలైతే కనుక ఉదయం లేవగానే ఆలయానికి వెళ్ళి ఆ యొక్క పరమశివుని ఒక్కసారి నమస్కారం చేసుకొని మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాన్ని నుండి మిమ్మల్ని కాపాడమని కోరుకోండి. వీలైతే శివుడికి జలాభిషేకం కూడా చేయండి, లేకపోతే పాలతో కానీ అభిషేకం చేయండి. ఒకవేళ వీలు కానిటువంటి వారు ఇంట్లో పూజా మందిరంలో ఖచ్చితంగా ఈ మూడు రోజులు దీపము అనేది వెలిగించాలి. నిత్య దీపారాధన చేసేటువంటి అలవాటు ఉన్నవారు అంటే పర్వాలేదండి. అలా ఈ విధంగా అలవాటు లేనటువంటి వారు అయితే ఈ నెలలో మీకు వీలైనటువంటి రోజు అయినా కానీ మీకు ఖచ్చితంగా వీలు చూసుకొని అయినా కానీ దీపారాధన అనేది చేసుకోండి. ఆ యొక్క పరమశివుడు వేడుకోండి, మీకు ఉంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి కాపాడమని ఆ యొక్క పరమశివుడిని వేడుకోండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ యొక్క ప్రమాదం అనేది మీకు దరిదాపుల్లో కూడా రాకుండా మీకు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఎందుకంటే ఆ యొక్క పరమశివుడు బోలా శంకరుడు అని పిలుస్తూ ఉంటారు కదండి. ఆ యొక్క పరమశివుడిని ఒక్కసారిగా మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటామో ఆ యొక్క కోరికలు తీర్చడంలో ఆ యొక్క పరమశివుడు ఎప్పుడు కూడా వెనక్కి తగ్గడు. అందుకే శివుడిని బోలా శంకరుడు అని కూడా పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన చేసుకొని మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుండి కాపాడమని ఆ యొక్క పరమశివుడిని వేడుకోండి. ఖచ్చితంగా ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క రాకతో మీ యొక్క జీవితంలో అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడాలి అంటే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ఆ యొక్క పరమశివుణ్ణి ఆరాధించడంతో పాటు లక్ష్మీ సహస్రనామ సూత్ర పారాయణం కూడా మీకు వీలు అయితే మేలు చేస్తుంది. విష్ణు భగవాను కూడా ఆరాధించండి. దుర్గాదేవి చాలీసా పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు రేపటి వచ్చేటువంటి ఈ మూడు రోజులు ఏ విధమైన ఫలితాలను మీకు ఇవ్వబోతున్నాయి, దీనివల్ల ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.